శ్రీలంకతో మూడు వన్డేల సిరీస్ను సున్నా రెండు తేడాతో టీమిండియా కోల్పోయింది. టీ ట్వంటీ సిరీస్లో సత్తా చాటిన భారత జట్టు వన్డేలో మాత్రం తేలిపోయింది. తొలి వన్డేను టైగా ముగించిన రోహిత్ సేన ఆ తర్వాత వరుసగా రెండు మ్యాచ్ల్లో ఘోర ఓటమి చవిచూసింది. తద్వారా పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత తొలిసారి శ్రీలంకపై భారత్ వన్డే సిరీస్ ఓడిపోయింది. కాగా ఈ సిరీస్లో భారత బ్యాటర్లతో పాటు పేస్ బౌలర్లు కూడా విఫలమయ్యారు. వికెట్లు తీయడంలో సిరాజ్, అర్షదీప్ వంటి బౌలర్లు కూడా నిరాశపరిచారు. ఈ మొత్తం సిరీస్లో ఇరు జట్ల స్పిన్నర్లు ఆధిపత్యం చెలాయించారు. భారత్తో పోలిస్తే శ్రీలంక స్పిన్నర్లు మరింత మెరుగ్గా రాణించారు. ఈ నేపథ్యంలో భారత జట్టును ఉద్దేశించి పాకిస్తాన్ మాజీ పేసర్ junaid khan సంచలన పోస్ట్ చేశాడు. స్పీడ్ స్టార్ జస్ప్రీత్ bumrah లేకపోతే భారత్ బౌలింగ్ విభాగం శూన్యమని జునైద్ తన అక్కసు వెలగక్కాడు. bumrah లేకపోతే భారత్ బౌలింగ్ జీరో, దీనిపై మీ అభిప్రాయం ఏంటని జునైద్ ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. కాగా టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా పేస్ గుర్రం విశ్రాంతి తీసుకుంటున్నాడు. T twenty world cup Bharat సొంతం చేసుకోవడంలో bumrahది కీలక పాత్ర. స్వదేశంలో బంగ్లాదేశ్తో జరగనున్న టెస్ట్ సిరీస్కు bumrah అందుబాటులోకి రానున్నాడని సమాచారం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.